నారాయణపేట జిల్లా ఎర్కట్పల్లి గ్రామంలో పదహారు సంవత్సరాల మైనర్ రజక బాలిక అలివేలును నరరూప రాక్ష సైట్ల పొదల్లోకి తీసుకువెళ్లి హత్యాయత్నం చేశాడు. అవమానం భరించలేక పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్న అలివేలు కుటుంబ సభ్యులను తెలంగాణ రజక సంఘం అధ్యక్షులు మొగ్గ అనిల్ కుమార్ రజక గారు పరామర్శించారు. అనంతరం మాట్లాడుతూ నాలుగు రోజులు గడిచిన నిందితుని ఎందుకు అరెస్టు చేయలేదని అన్నారు. గ్రామ సర్పంచ్ని నిలదీసి అనంతరం స్థానిక ఎమ్మెల్యేతో మాట్లాడి నిందితుడిని అరెస్టు చేసే వరకు అక్కడి నుండి కదలని భీష్మించి కూర్చున్నారు. చివరకు శుక్రవారం సాయంత్రం నిందితుని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇక బాధిత కుటుంబ సభ్యులు మాట్లాడుతూ మొగ్గ అనిల్ కుమార్ వచ్చినందుకు నిందితుడిని అరెస్టు చేశారని సంతోషం వ్యక్తం చేశారు.
నరరూప రాక్షసుని ఇంతవరకు నాలుగు రోజులైంది అరెస్ట్ చేయలేదు. ఎస్పీ తోటి మాట్లాడడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా మాట్లాడింది. ఈ ఊరు సర్పంచి కొమ్ము కాస్తూ కాపాడుకుంటూ నిందితుని కాపాడుకుంటూ వస్తున్నాడు. తప్పకుండా వాడిని అరెస్ట్ చేసిన దగ్గర ఇక్కడ నుండి కదలము. తప్పకుండా అరెస్ట్ చేసి ఈ కుటుంబానికి న్యాయం చేసే విధంగా కఠినంగా శిక్షించాలి. ఇంకా నివేదిక రిపోర్ట్స్ రావాల్సిందే. నివేదిక రిపోర్ట్స్ వచ్చిన తర్వాత.